ANJIVisionకు స్వాగతం. ఇక్కడ నా దగ్గర ఉన్నది తల్లిగాని తల్లి మారు తల్లి కుక్క. ఇది గత వారం రోజుల క్రితం కాన్పు అయ్యింది. అయితే పిల్లలు అక్కడ ఉన్నాయి, ఇదేమో ఇక్కడ ఉంది. ఇప్పటి వరకు ఆ కుక్క పిల్లల్ని ఎండకు పెట్టలేదు. అది తీసుకొచ్చి ఇప్పుడు ఎండకు పెట్టాలనుకున్నాను. అయితే ఆ పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు ఈ తల్లి రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు వీడియో ద్వారా చూద్దాం. ఇక్కడ చూద్దురా, ఇప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఎండకు పెట్టాలనుకుంటున్నాను. మరి తల్లి రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇక్కడ ఇవి పండినాయి, ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపి. ఒకటి పనుకున్నా వెనక ఇది నేను పోతా అక్కడ. అదా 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 ఇక్కడ వస్తున్నది. ఇగో ఇంకా తల్లి ప్రేమ అంటే ఇదే, పిల్లల్ని ఎత్తుకపోతారని అది దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇంతకుముందు కూడా రెండు పిల్లలు చనిపోయినప్పుడు కూడా ఆ పిల్లల్ని తీసుకపోతే ఎమ్మడెమ్మడే ఎమ్మడెమ్మడే వచ్చేస్తుంది అన్నట్లు. పిల్లలు జర్ జర్ ఎండకు పెడదాంపా, ఎండకు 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 పెడదామా రా? అదా జర్ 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 జర జర్ రా, నిద్రపోతున్నా. జర జరగా అదా నేను తలకెళ్ళి తీసుకొస్తా, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇగో తల్లి కుక్క కూడా ఎంబడే వస్తుంది. పా నడు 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 కదా.
ఇక్కడ ఎండకు పెడతాం కొద్దిసేపు. ఇక్కడ ఇక్కడ చూస్తారా ఎండకు. ఎండకు అదా అదా జరుగు పక్క జరుగు. అదా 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 ఎంబడే వస్తావా నీవు కూడా? జరు దూరం దూరం చెప్పు, మంచిగా చెప్పు. కళ్ళు కొంచెం కొంచెం తెరుస్తున్నా. ఓ కర్రీ కర్రీది. తల్లి కానీ తల్లి మరతల్లి. మా ఇంటికి తల్లి కాని తల్లి, మా ఇంటికి వచ్చిన తల్లి. ఇక్కడ ఎండకి పెట్టం.
నేనే.
అయితే దీనికి టైటిల్ ఏంటంటే తల్లి కాని తల్లి మా ఇంటికి వచ్చిన తల్లి. అబ్బో జర్ ఆకలి అయింది జర్రా జర్ జర్ జర్. ఎండ ఎండ దాకని ఎండ దాకని <laughs> ఎండ తాగితే డి విటమిన్ వస్తుంది మంచిగా గట్టిగా అవుతాయి.
అవునవును.
మసాలాకి ఎట్లా దీనికి కూడా అట్లా ఇంతకు. కళ్ళు తెరిచినాయి కొంచెం చూపోయాము ఇక్కడ. కళ్ళు తెరిచినట్లు.
ఏం బాలేదు.
మొదలు బాలేవా తెల్లది. మరి ముక్కులో నీళ్ళు కడుతున్నాయి కదా, సర్దేండి ఎట్లా? కన్ను తెరిచింది. ఇక్కడ పెద్దది ఇది తెల్లది ఎక్కువ ఎంత. లిల్లీ కరా, లిల్లీ కరా దా.
కానీ మనకు మళ్ళీ ఇక్కడ తీసి పెట్టినా కుక్క పిల్లలు.
ఎండకి పెట్టి మళ్ళీ పెడతాం. అదా అదా ఏం వెతకపోతలేరు పట్టు. అదా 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 నడు. అదా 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 జరు జరు. ఏయ్ ఆ రెండు పిల్లలు పెట్టి ఇక్కడ వస్తానా నా మరి? నడు మరి ఆ పిల్లలు వేసుకోవాలి. నడు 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 జరు జరు నడు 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 నడు.
రారా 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 మళ్ళా జర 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 జర.
కర్రది బాగుంది.
కర్రది యాక్టివ్గా ఉన్నట్లుంది.
కర్రది ఒకటి బాగుంది.
ఇది కూడా బాగానే ఉంది. ఇట్లా మంచిది. జరగమ్మా, నీకు వస్తే ఏంగా? అరే జర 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 జర. దా కరా చూడరా, చూడు ఇల్లే Puppy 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 చూడరా, చూడు
ఇది బాగా వేస్తున్నట్టుంది.
పావేస్తున్నా కింద. చూడు ఏం చేస్తున్నా కింద? ఏ ఓయమ్మా, ఏడేస్తున్నావు? తావు తావు చేస్తున్నావా? కట్రా కట్రా. ఏయ్ చటుకమ్మా, ఆడ పెట్టేద్దాం. పిల్లలు పెట్టుకొని వేస్తున్నట్టు అది. మంచిగా చూపిస్తాం ఇది.
చూపించిన. నేను కొట్టుకున్నా.
చెప్పు. దా దా పోయి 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 అంటావా? కళ్ళు తెరిచినాయి.
కర్రది ఒకటే తెరుస్తుంది.
ఇది కూడా తెరిచింది.
తెల్ల తెరలే.
తెలుసా? ఇది కూడా తెరిచింది. ఇదిగో ఇది తెరిచింది, ఇది తెరిచింది. సో ఫ్రెండ్స్, ఈ స్మాల్ puppies ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేస్తారని ఆశిస్తున్నా.